Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు షాకింగ్ ప్రకటన అయితే చెప్పిందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధుకు సంబంధించి మనకు షాకింగ్ ప్రకటన అయితే చేసింది. ఇక రైతు బంధు పంపిణీని రేపటితో బంద్ చేస్తున్నట్లు, రేపటితో పూర్తి స్థాయిలో పంపిణీ నిలిపివేస్తున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఎందుకు నిలిపివేస్తున్నారు, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు వేశారు, ఇక రేపటి నుంచి ఎన్ని ఎకరాల వరకు వేస్తారు, రేపటితో ఎన్ని ఎకరాల వరకు పూర్తవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ప్రతి వీడియో కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు రైతు బంధు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ రైతు బంధు పథకానికి సంబంధించి అస్తవ్యస్తంగా అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి రైతులకు. కేవలం ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 4 ఎకరాల వారికి మాత్రమే జమ అయ్యింది పూర్తి స్థాయిలో. ఇక రేపటితో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 5 ఎకరాల వారికి దాదాపు 25,000 రూపాయలను రేపటితో బంధు పంపిణీ పూర్తి చేస్తున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారండి. ఇక రేపటితో రైతు బంధు పంపిణీ ఆగిపోతుంది. రేపటితో ఎవరికి కూడా డబ్బులు అయితే జమ కావు. రేపు సాయంత్రం వరకు కూడా ఎవరికైనా పెండింగ్ డబ్బులు జమ కావాలంటే వారికి మాత్రమే జమ అవుతాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఇక రైతు బంధు పంపిణీకి సంబంధించి ఈ వివరాలు అయితే వెల్లడించారు. అలాగే ఇంకా ఎవరికైనా సరే రైతు బంధు డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ మరియు మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ రైతు బంధు సాయం అందుతుందని, అది కూడా రేపు సాయంత్రం వరకు మాత్రమే టైం ఉందని, వెంటనే కూడా ఇలా చేయండి అని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది రైతులకు సంబంధించి, రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోండి.